వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 70వ పాటని పాడుకుందాం. దేవకుమారా దీనోపకార నా వంక దయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంక దయ చూపనాయన్నరారా. వృక్షము బాసిన పక్షినేనయ్యా, ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. వృక్షము బాసిన పక్షినేనయ్యా, ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. దేవకుమారా దీనోపకార నా వంక దయ చూపనాయన్నరారా. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. దేవకుమారా దీనోపకార నా వంక దయ చూపనాయన్నరారా. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. దేవకుమారా దీనోపకార నా వంక దయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంక దయ చూపనాయన్నరారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలోని ప్రజలు వారి నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. 8వ అధ్యాయము మత్తయి సువార్తలో మొదటిగా మనము కుష్ఠరోగి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి స్వస్థత పొందుకున్న సందర్భాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 8వ అధ్యాయము 5వ వచనం నుండి 13వ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తే అక్కడ ఒక శతాధిపతి తన దాసుని గురించి అడగడానికి ఆయన వచ్చి ఆయన అడిగిన విధానము, యేసుక్రీస్తుని అది కన్విన్స్ చేయడాన్ని బట్టి యేసుక్రీస్తు ఆయనను స్వస్థపరిచిన విధానం, ఈ రెండింటిని కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం ఆలోచన చేసినప్పుడు ఈ 8వ అధ్యాయంలో, లేకపోతే కొండ మీద ప్రసంగం ఆయన చేసి కిందికి వచ్చిన అనంతరం చేసిన మొదటి 3 అద్భుతాలు కూడా స్వస్థతలుగానే మనం చూస్తాం. ఆ 3 కూడా ముగ్గురు వేర్వేరు వ్యక్తులు. ఒక రకంగా ఆ ముగ్గురు కూడా యూదుల చేత చిన్న చూపు చూడబడే వ్యక్తులుగానే మనం చూస్తాం. మొదటిది ఒక కుష్ఠరోగి. ఆయన దేవాలయంలోనికి రానిక లేదు, జనంలో కలవడానికి లేదు, కంప్లీట్గా ఆయన జనానికి దూరంగా ఉండాలి, అటువంటి వ్యక్తి. రెండవదిగా ఈ శతాధిపతి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. శతాధిపతి ఆయన రోమా ప్రభుత్వానికి సంబంధించిన అధికారి, అన్యుడు. కాబట్టి రెండు రకాల వ్యతిరేకతలు ఆయన మీద యూదులకు ఉన్నాయి. ఒకటి, ఆయన అన్యుడు. అన్యుల ఇంట్లోకి ఒకవేళ యూదులు ప్రవేశిస్తే వారు అపవిత్రమైపోతారని ఆ దినాన యూదుల యొక్క ధర్మశాస్త్రోపదేశకులు బోధించేవాళ్ళు. అది ధర్మశాస్త్రంలో లేదు, అయినప్పటికీ వాళ్ళు ఆ విధంగా బోధించేవాళ్ళు. రెండవది, ఆయన రోమా ప్రభుత్వానికి అనుకూలంగా వారి కొరకు ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. కాబట్టి రెండు రకాలైన వ్యతిరేకతలు ఆయనలో ఉంటూ ఉన్నాయి. ఇక మూడవదిగా మనం చూస్తే 14వ వచనం నుండి పేతురు యొక్క అత్తను ఆయన స్వస్థపరిచిన సందర్భాన్ని మనం చూస్తాం. ఆమె ఒక స్త్రీ. యూదుల యొక్క ప్రార్థననే నన్ను అన్యునిగానైనను లేకపోతే స్త్రీగానైనను నన్ను పుట్టించనందుకు నీకు కృతజ్ఞతలు అని వారు ప్రార్థన చేసేవాళ్ళు అని అంటే ఎంత చిన్న చూపు స్త్రీల పట్ల వారికి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే యేసు మొదట ఆ విధంగా చిన్న చూపు చూడబడే ఈ ముగ్గురినే స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ శతాధిపతిని గురించి మనం ఆలోచన చేస్తే ఆయన పేరుకు అన్యుడైనప్పటికీ తన ఉద్యోగాన్ని శతాధిపతి అంటే ఒక 100 మంది మీద ఆయన అధికారం కలిగిన వాడు అయినప్పటికీ ఆయన నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని లక్షణాలను జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా ఆయన ఏం చేస్తున్నాడంటే తన యొక్క స్థితిని తెలుసుకున్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తు యొక్క స్థితిని కూడా ఆయన తెలుసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తాం కదా 8వ వచనం, 8వ అధ్యాయము మత్తయి సువార్త 8వ వచనంలో, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నీ దాసుడు స్వస్థపరచబడును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తే ఆయన ఖచ్చితంగా తన యొక్క స్థానాన్ని తెలుసుకున్నాడు. ఎందుకంటే నా దాసుడు చావసిద్ధమై ఉన్నాడు. లూకా సువార్తలో చాలా క్లియర్గా ఆ మాట చెప్పబడుతుంది. నా దాసుడు చావసిద్ధమై ఉన్నాడు, నీవు మాట సెలవిస్తే ఆయన స్వస్థపడతాడు అన్నప్పుడు యేసుక్రీస్తు అంటూ ఉన్న మాట, సరే పద నేను నీ ఇంటికి వచ్చి స్వస్థపరుస్తాను అన్నప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాట, నా ఇంటిలోనికి నీవు ప్రవేశించేంతటి అర్హత నాకు లేదు అని అంటూ ఉన్నాడు. చూస్తే ఆయన ప్రభుత్వ పరంగానే 100 మంది మీద అధికారి. చివరిలో ఆయన తన యొక్క అధికారాన్ని గురించి కూడా ఆయన చెప్పుకుంటూ వస్తాడు. ఏమంటూ ఉన్నాడంటే, నా దగ్గర నేను కూడా అధికారిగానే ఉన్నాడు. 9వ వచనంలో చూస్తాం. ఆయన ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులు ఉన్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిస్తూ ఉన్నాడు. అంతటి సామాజిక హోదా ఆయనకు ఉన్నప్పటికీ క్రీస్తు దగ్గరకు వచ్చేసరికి ఆ యేసుక్రీస్తు తన ఇంటిలోనికి వచ్చేంతటి అర్హత నాకు లేదు అనే మాట ఆయన చెప్తా ఉన్నాడు. అంటే తన యొక్క నిజ స్థితిని ఆయన ఖచ్చితంగా గుర్తు చేసుకున్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అని అంటున్నాడు. నీవు మాట సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడతాడు. అంటే యేసుక్రీస్తు యొక్క మాటలోని శక్తిని ఆయన ఖచ్చితంగా గ్రహించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనము కూడా దేవుడు నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటాం, ప్రార్థన చేసుకుంటాం, అన్నీ చేస్తాం. కానీ ఆ శతాధిపతికి ఉన్న ఆ విశ్వాసం, నిజంగా దేవుడు మాట చెప్తే ఖచ్చితంగా జరుగుతుంది అనే దేవుని యొక్క శక్తి మీద, ఆయన మాట యొక్క శక్తి మీద మనం నిజంగా అటువంటి విశ్వాసం కలిగి ఉన్నామా? అది మొదటిగా మనం ఆలోచన చేయవలసింది. ఇక్కడ ఆ శతాధిపతి తన యొక్క స్థితిని తెలుసుకోవడం మాత్రమే కాకుండా యేసుక్రీస్తు యొక్క శక్తిని కూడా ఆయన గ్రహించగలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా రెండవదిగా యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని కూడా ఆయన తెలుసుకున్నాడు. మరి అది ఆ బోధల గురించి ఆయన విన్నాడో, మరి ఎలా తెలుసుకున్నాడో కానీ, అప్పటి వరకు ఆయన చేసిన ఆ యొక్క స్వస్థతలను విన్నాడో కానీ, యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని కూడా ఆయన గ్రహించగలిగినాడు. ఆయన యొక్క ఔన్నత్యాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మనం చూస్తాం, 18వ వచనంలో యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి యందును నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నది. ఇప్పుడు యేసుక్రీస్తు ఒక అధికారిక స్థితిలో ఉన్నాడని ఆయన గ్రహించినప్పుడు అది దేవుని ద్వారానే ఆయనకి ఇవ్వబడింది. కాబట్టి ఆ దేవుడు ఇచ్చిన అధికారానికి లోబడాలి అనే ఆ ఆలోచన శతాధిపతికి వచ్చింది. కాబట్టి మొదటిగా శతాధిపతి నుండి మనం నేర్చుకునే విషయాలు, మన యొక్క నిజ స్థితిని తెలుసుకోవాలి, దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనము తెలుసుకోవాలి. అంతేకాకుండా రెండవదిగా మనము జ్ఞాపకం చేసుకుంటే ఆ శతాధిపతి యొక్క విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. 10వ వచనం నుండి మరొకసారి వాటిని చదువుకుంటే, యేసుక్రీస్తు ఆయన యొక్క విశ్వాసాన్ని గురించి ఇచ్చిన ఆ యొక్క సాక్ష్యాన్ని మనం చూస్తాం కదా. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని. అంటే ఆ శతాధిపతి యొక్క విశ్వాసానికి యేసుక్రీస్తే ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి విశ్వాసము మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ఒక అన్యుని విశ్వాసాన్ని మెచ్చుకుంటూ ఉన్నాడు. మరి మనం విశ్వాసులం అని చెప్పుకుంటూ ఉన్న మన విశ్వాసం సంగతి ఏంటి? అది ఖచ్చితంగా మనము మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. ఈ విశ్వాసము అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. కారణం ఏంటి అని అంటే, హెబ్రీయులకు రాయబడిన పత్రికలో మనం చూస్తాం కదా, 11వ అధ్యాయం 6వ వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని మనం చూస్తాం. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ విశ్వాసం లేకుండా దేవునికి మనము ఇష్టలుగా ఉండలేము. అంత మాత్రమే కాకుండా ఈ విశ్వాసం ఏం చేస్తుంది అని అంటే, ఆ విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది అనే మాట రోమీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 4వ అధ్యాయం రోమా పత్రిక 13వ వచనము 16వ వచనాన్ని చూస్తే, అతడు లోకమునకు వారసుడునగు వాగ్దానము అబ్రహాముకైనను అతని సంతానముకైనను ధర్మశాస్త్ర మూలముగా కలగలేదు గాని విశ్వాసము వలననైనా నీతి మూలముగానే కలిగెను అనే మాటను మనం చూస్తూ 16వ వచనంలో, ఈ హేతువు చేతను ఆ వాగ్దానము యావత్ సంతతికి అనగా ధర్మశాస్త్రము గలవారికి మాత్రము కాక అబ్రహాముకున్నట్టు విశ్వాసము గలవారికి కూడా దృఢము కావలెనని కృపను అనుసరించినదై ఉండునట్లు అది విశ్వాసమూలమైనదాయను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది. ఇక్కడ శతాధిపతి యొక్క దాసుడు స్వస్థపరచబడడానికి చాలా ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క మాటకి ఎంత శక్తి ఉందో ఆ మాటను మాట్లాడడానికి యేసుక్రీస్తును ఇంప్రెస్ చేసిన ఈ విశ్వాసానికి ఉన్న శక్తి కూడా అట్లాంటిది. కాబట్టి ఆయన యొక్క విశ్వాసాన్ని బట్టే యేసుక్రీస్తు కూడా స్వస్థపరిచినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మన యొక్క విశ్వాసము చాలా ప్రాముఖ్యమైనది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట పౌలు భక్తుడు చెప్తాడు. 2వ అధ్యాయము 8, 9 వచనాలను మనం చూస్తే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడునూ అతిశయపడడానికి వీలు లేదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసం ద్వారా మనం దేవునికి ఇష్టలమై ఉండొచ్చు. రెండవది, విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది. ఈ విషయాలు ఈ శతాధిపతి ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు తన దగ్గరికి వచ్చే ఎవరికైనా సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు అనే విషయము మనం ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. కుష్ఠరోగి వెలుపల ఉన్నప్పటికీ ఆయనను ముట్టుకున్న దేవుడు. ఈయన అన్యుడైనప్పటికీ అన్యుని ఇంట్లోకి ఎవరైనా పోతే వారు అపవిత్రమైపోతారని బోధింపబడుతూ ఉన్న దినాల్లో ఆయన ఇంటికి వెళ్తారని చెప్పిన వ్యక్తి. అంటే సమాజం ఏర్పాటు చేసిన ఆచార సంప్రదాయాలను కాకుండా దైవికమైన ప్రేమను తన యొక్క జీవితంలో చూపించడానికి, దైవికమైన కార్యాలు మన జీవితాల్లో జరిగించడానికి ఎల్లప్పుడూ కూడా ఆ యేసు సిద్ధంగా ఉండేవాడే. కాబట్టి 13వ వచనంలో మనం చూస్తాం కదా, మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనంలో ఆ శతాధిపతి యొక్క కోరికకు జరిగిన ప్రతిఫలము, యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అగునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందెను. కాబట్టి ఆ శతాధిపతి ఏదైతే కోరుకుంటూ ఉన్నాడో యేసుక్రీస్తు దానిని జరిగిస్తూ ఉన్నాడు. మరి ఒక శతాధిపతి అన్యుడై ఉండి యేసుక్రీస్తు అంగీకరించే విధంగా ఆయన దగ్గరకు వచ్చి తాను అనుకున్నది సాధించగలిగినప్పుడు, మనము దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న వారమై ప్రార్థనలు చేస్తూ, రెగ్యులర్గా సంఘానికి పోతూ, కానుకలు ఇస్తూ, దేవునికి ఏమేం చేయాలో అవన్నీ చేస్తూ, అంటే వాక్యం చదువుతూ, ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ, స్తుతిస్తూ, అన్ని చేస్తూ ఆ కార్యాలు మన జీవితంలో పొందలేకపోతూ ఉన్నాము అని అంటే పొరపాటు మనలోనే ఉంటుంది. ఎందుకంటే చిన్న చూపు చూడబడే వ్యక్తులే క్రీస్తుకు అంగీకారమైన హృదయంతో వచ్చి కార్యాలు సాధించుకున్నప్పుడు మనం చేసుకోలేకపోతూ ఉన్నామంటే లోపం మనలోనే ఉంది. కాబట్టి ఈ శతాధిపతి ద్వారా మనం నేర్చుకుంటున్న దానిని జ్ఞాపకం చేసుకొని మన నిజస్థితిని ఒప్పుకుంటూ దేవుని యొక్క ఔన్నత్యాన్ని కీర్తిస్తూ నిజమైన విశ్వాసం కలిగి ఆయన సన్నిధికి చేరుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుని కార్యాలను మన జీవితంలో చూడగలుగుతాం. కాబట్టి శతాధిపతి ద్వారా నేర్చుకుంటున్నట్లుగా అటువంటి జీవితం మనం కలిగి జీవించడానికి, దేవుని యొక్క మేలులు మన జీవితంలో పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, వినిన వాక్యమును మర్చిపోకుండా వాక్య ప్రకారం జీవించు కృపను మాకు దయచేయమని, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.